స్టీల్ ప్లాంట్ యాజమాన్యం 44 విభాగాలను ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పడం కోసం నిర్ణయం చేసింది. ఇప్పటికే ఆసక్తి కలిగినటువంటి కాంట్రాక్టర్లని ఆహ్వానిస్తూ టెండర్ల ప్రక్రియను కూడా ప్రారంభించింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని దొడ్డిదారిన ప్రైవేటీకరించడంలో భాగంగానే కేంద్ర బీజేపీ సర్కారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇద్దరూ కలిసి ఈ కుట్రకు పాల్పడినట్లు స్పష్టమవుతూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మొన్నటిదాకా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి చేస్తాం, ఉత్పత్తి పెంచుతాం, లాభాల్లో తీసుకొస్తాం, ప్రైవేటీకరణ కాకుండా అది ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కొనసాగిస్తామని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముక్కలు ముక్కలు చేసి ప్రైవేటు వాళ్ళకి, తమకు కావాల్సినటువంటి వాళ్ళకి అప్పచెప్పడం కోసం ప్రక్రియ ప్రారంభించింది. ప్లాంట్లో ముఖ్యమైనటువంటి విభాగాలన్నింటినీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పటం కోసం చర్యలు చేపట్టారు. ఆర్ఎంహెచ్పి ఇది ఐరన్ ఓర్ని, బొగ్గుని వివిధ డిపార్ట్మెంట్లకి సరఫరా చేసే ముఖ్యమైనటువంటి విభాగం, దీన్ని కూడా కాంట్రాక్టులకు ఇస్తూ ఉన్నారు. అలాగే విద్యుత్తును ఉత్పత్తి చేసేటటువంటి క్యాప్టివ్ థర్మల్ ప్లాంట్, దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం కోసం నిర్ణయం తీసుకున్నారు. అలాగే బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటుంది, ఐరన్ ఓర్ని బాగా హీట్ చేసి లిక్విడ్గా మార్చేటటువంటి 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నాయి. ఆ మూడింటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. SMS 1, SMS 2 లేకపోతే SBM కానీ ఇటువంటి అన్నిటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. కోకోవెన్ కానీ సెంటర్ ప్లాంట్ వీటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఎన్నికలప్పుడు తెలుగుదేశం, జనసేన ఇద్దరూ కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరణ కానివ్వము, ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, స్ట్రాటజిక్ సేల్ నుంచి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకునేలాగా మేము చేస్తామన్నారు. కానీ స్ట్రాటజిక్ సేల్ అనేటువంటిది ఉపసంహరించుకోలేదు. వారం రోజుల క్రితం పార్లమెంట్లో వేసినటువంటి ప్రశ్న సందర్భంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం స్పష్టం చేసింది, మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని వ్యూహాత్మకంగా అమ్మేస్తాం తప్ప దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించం అని కూడా చెప్పారు. ఆ సందర్భంగా తెలుగుదేశం, జనసేన ఎంపీలు పార్లమెంట్లో ఉన్నారు, అందరూ చప్పట్లు కొట్టారు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముక్కలు ముక్కలు చేసి అమ్మకానికి ప్రారంభించినట్లు స్పష్టమవుతూ ఉన్నది. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటిది ఏమిటి? గత 4 నెలల నుంచి చేస్తున్నటువంటిది ఏమిటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండేటటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ ఉద్యోగుల్ని దశల వారీగా తొలగించేస్తున్నారు. ఈ 4 నెలల కాలంలో దాదాపు 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తీసేశారు, 1,200 మంది పర్మనెంట్ కార్మికుల్ని తొలగించేశారు. ఇప్పుడు మరో 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి సిద్ధం చేశారు. మరో 2000 మంది పర్మనెంట్ కార్మికులను తీసేయబోతూ ఉన్నారు. వీళ్ళు తీసేయడం కోసం ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్లన్నిటినీ ప్రైవేట్ వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాండ్ ఓవర్ చేయబోతూ ఉన్నారు. మరి వీళ్ళ స్థానంలో ఎవరిని తీసుకొస్తారు? ఉత్తరప్రదేశ్ వాళ్ళని తీసుకొస్తున్నారు, బీహార్ వాళ్ళని తీసుకొస్తున్నారు, జార్ఖండ్ వాళ్ళని తీసుకొస్తున్నారు, ఒరిస్సా వాళ్ళని తీసుకొచ్చేస్తున్నారు. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చి త్యాగం చేసినటువంటి కుటుంబాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళని అందరినీ తీసేస్తూ ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్రలో పేద కుటుంబాల నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి కాంట్రాక్ట్ కార్మికులకు పనిచేస్తున్నారు, వాళ్ళని పీకేస్తూ ఉన్నారు. అలాగే పర్మనెంట్ కార్మికులు వాళ్ళని తొలగించేస్తూ ఉన్నారు. అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఒరిస్సా వాళ్ళు మాత్రం కార్మికులు కావాలి. వీళ్ళకి కొత్తగా తీసుకొచ్చేటటువంటి వాళ్ళకి జీతాలు ఎంత ఇస్తున్నారు? 400, 500 రోజు కూలీలుగా వాళ్ళని తీసుకొచ్చి పెద్ద ఎత్తున లూటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేటటువంటి కాంట్రాక్టర్లు అందరూ తెలుగుదేశం కాంట్రాక్టర్లు వస్తున్నారు, జనసేన కాంట్రాక్టర్లు వస్తూ ఉన్నారు, బీజేపీ కాంట్రాక్టర్లు వస్తున్నారు. 20, 25 మంది ఈ పార్టీలకు సంబంధించినటువంటి బడా కాంట్రాక్టర్ని ఈ డిపార్ట్మెంట్లన్నీ ఇచ్చేసి కార్మికులకి అతి తక్కువ వేతనాలు ఇచ్చి విశాఖపట్నంలో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి 20, 25 ఏళ్ళ సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వాళ్ళని తొలగించేసి ఉత్తరాది రాష్ట్రాల నుంచి కార్మికులను తీసుకొచ్చి దోసేసుకొని లాభాలను మూట కట్టుకోవాలని కూటమి ప్రభుత్వం పూనుకుంటూ ఉన్నది. ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్లని అన్నిటిని కూడా మొత్తం హోల్సేల్గా ప్రైవేట్ వాళ్ళకి ఒకే ఒక్కడికి మిట్టలకా, లేకపోతే అదానీకా, లేకపోతే అంబానీకా, లేకపోతే జిందాల్కా ఎవరికొకరికి కట్టబెట్టడానికి ముందుగా తీసుకుంటున్నటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. మొన్నటిదాకా గగ్గోలు పెట్టారు, మేము ప్యాకేజీ తీసుకొచ్చాము, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని గొప్పగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు ఇచ్చేసి మీరు కార్మికులు తీసేస్తారా? ప్యాకేజీ తీసుకొచ్చి డిపార్ట్మెంట్లందరినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారా? ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క హక్కుల్ని అన్నింటినీ లేకుండా చేస్తారా? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని 32 మంది అమరులు త్యాగం చేసినటువంటి దాన్ని లేకుండా ప్రైవేట్ వాళ్ళకి విదేశీ బహుళజాతిక సంస్థకి కట్టబెడటానికి ప్రయత్నం చేస్తారా? దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. వారం వారం స్టీల్ సెక్రటరీ వస్తున్నాడు, జాయింట్ సెక్రటరీ వస్తున్నారు, సీఎండీ వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి మంతనాలు జరుపుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు, వాళ్ళ పార్లమెంటు సభ్యులు స్టీల్ మంత్రిని కలుస్తూ ఉన్నారు. ఈ ఎంత ఒక ముసుగు, ఒక డ్రామా. ఈ డ్రామా అంతా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముక్కలు ముక్కలు చేసి మొదటి విడతగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం కోసమే వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నట్లు స్పష్టమవుతూ ఉన్నది. అందుకోసమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, విశాఖ ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే గారు గాజువాకు సంబంధించినటువంటి వారు ఉన్నారు. కార్మికులు దెయ్యాలుగా మీరు ప్రచారం చేయండి, వాళ్ళు ఎవరు పనిచేయరు, అందువల్ల స్టీల్ ప్లాంట్ నష్టాలు వస్తుంది అనేటువంటి చెప్పమంటున్నారు. వాళ్ళందరూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, విశాఖ పార్లమెంట్ సభ్యుడు సమాధానం చెప్పాలి. గాజువాక ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. టెండర్ల ప్రక్రియ డిపార్ట్మెంట్లన్నింటినీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చేటటువంటిది మీకు తెలిసే ఇచ్చారా, తెలియకుండా ఇచ్చారా అనేటువంటి సమాధానం చెప్పాలి. ఈ ప్రక్రియని మీరు బలపరుస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారని విశాఖ ప్రజానీకాన్ని సమాధానం చెప్పాలి. మీరు ఓట్లేసుకున్నారు, గెలిపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీతో మాట్లాడా లేరా? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ ఉంటే ఎందుకు మీరు స్పందించడం లేదా? ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మాలనేటువంటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసిన తర్వాత కేంద్ర బీజేపీ ప్రభుత్వము సుమారుగా 18,000 కోట్ల అప్పు చేసిందండి. వేల కోట్ల రూపాయలు తినేశారు, అప్పులు పెంచారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 3.3 మిలియన్ టన్ను నుంచి 7.3 మిలియన్ టన్నులకి దాని విస్తరణకి 16,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, విస్తరణ అయిపోయిన తర్వాత అమ్మకం ప్రకటన చేసిన తర్వాత 4 ఏళ్లలో 18,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది బీజేపీ. అంటే అప్పుల్లో ముంచేసి స్టీల్ ప్లాంట్ని ఈరోజు దీన్ని ఎట్లాగైనా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి అమ్మేయాలనేటువంటి కుట్ర పన్నుతూ ఉన్నారు. ఇంకా 8,000 ఎకరాల భూమి ఉంది. దాని విస్తరణ కోసం ఆ భూమిని అంతా కూడా కాజేయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విద్యుత్తును కూడా సరఫరా చేస్తూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి క్యాప్టివ్ థర్మల్ పవర్ ప్లాంట్కి మాత్రం బొగ్గివ్వరు, కానీ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ సరఫరా చేస్తుంది. నెలకి 80 కోట్ల రూపాయలు తీసుకుంటూ ఉన్నది. మేము ప్రస్తుతానికి డబ్బులు అడగట్లేదు అంటున్నారు. రేపు అడగరు. రేపు భూములన్నింటిని కూడా అప్పు ఇంత మేము ఇచ్చాం కాబట్టి మాకు భూములు ఇవ్వమని అడుగుతారు. దాని వెనక ఉండేటటువంటి కుట్ర అదని మేము భావిస్తూ ఉన్నాం. లేకపోతే బొగ్గు రాకపోతే బొగ్గుని ఎందుకు డిమాండ్ చేయట్లేదు స్టీల్ మంత్రిని? ఇవన్నీ ముందస్తుగా వాళ్ళు ఒక పెద్ద కుట్ర పన్ని ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలనేటువంటి దాంట్లో భాగంగా ఈ చర్యలన్నీ చేస్తున్నారు. మొన్నే విశాఖ విమల విద్యాలయ స్కూల్ మూసేశారు. ఇప్పుడు ఆ స్కూల్ మూసేసి నారాయణ వారికో లేకపోతే ఆర్ఎస్ఎస్కి వాళ్ళకి ఇవ్వటం కోసం మంతనాలు చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం అండి! 2,000 మంది పిల్లలు విశాఖ ఉక్కుకి భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల బిడ్డలు వాళ్ళందరూ. 40 ఏళ్ల చరిత్ర కలిగిన స్కూల్ని మూసేస్తారా? కేంద్రీయ విద్యాలయాన్ని కూడా మూసేయటానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు 1వ తరగతి మూసేశారు, 11వ తరగతి మూసేశారు. రేపా మాపో 120 బెడ్డెడ్ హాస్పిటల్ ఉంది స్టీల్ ప్లాంట్కి, దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్లో ఉండేటటువంటి స్కూల్స్ని విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వహిస్తున్నటువంటి నడుపుతున్నట్టు ఆ స్కూళ్ళన్నింటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, అన్ని రకాలైనటువంటి వాటిని ప్రైవేట్ వాళ్ళకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కలిసి చేస్తున్నటువంటి ఇది ఒక పెద్ద కుట్ర. ఈ కుట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటిది ప్రకటనలన్నీ తప్పుడు ప్రకటనలు.
కపట ప్రకటనలు, దీని వెనక దీన్ని స్టీల్ ప్లాంట్ను అమ్మేయాలనేటువంటి చర్యలే ఉన్నాయని మేము భావిస్తున్నాం. కార్మికులందరినీ తీసేసి ఉత్తరాది రాష్ట్రాల్లో కార్మికులను పెట్టిన తర్వాత అది లాభాలు వస్తే పోతేనేమి, ఏమిటి విశాఖపట్నానికి లాభం అని నేను అడుగుతూ ఉన్నాను. ఉత్తరాంధ్రానికి ఏమిటి మేలు అనేటువంటి నేను అడుగుతున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి ఏమిటి మేలు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. స్థానికంగా 30 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి పనిచేసేటటువంటి ఉద్యోగులను పీకేసి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి అది నడుపుతామంటే విశాఖపట్నం ఏం అభివృద్ధి అవుతుంది, ఉత్తరాంధ్ర ఏం అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం ఏం అభివృద్ధి అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను. అందువలన తక్షణం ఈ 44 విభాగాల్లో మీరు ఏదైతే కాంట్రాక్టర్లకు అప్పచెప్పాలని నిర్ణయం చేశారో దాన్ని ఉపసంహరించుకోండి. ప్రకటన చేయాలి. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయాలి ఈ 44 విభాగాల ప్రైవేటీకరణ మీద. చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటన చేయాలి. వారి ఇరువురిది బాధ్యత. ఆపాలి మీరు బాధ్యత. నిర్వాసిత కార్మిక కుటుంబాలని లేపేసిన తర్వాత గాజువాక ఏం బతికిద్దని నేను అడుగుతూ ఉన్నాను. ఓట్లు వేయించుకొని అధికారం ఎల్లబుట్టిన తర్వాత ఇప్పుడు ఈ దుర్మార్గ చర్యలు, కుట్ర చర్యలకు పాల్పడటం అనేటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సరైనది కాదు. అందువలన వెంటనే ప్రకటన చేయాలి. రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మొత్తం దీన్ని ఆపాలి. తొలగించినటువంటి కార్మికులందరినీ కూడా పనిలో పెట్టేటటువంటి చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.